నమస్కారం కాటన్ ఫ్యాక్టరీలో ఎలా జరిగింది షార్ట్ సర్క్యూట్ అంటున్నారు మొత్తం మిల్లు కాలిపోయింది గురుజీ అర్పడానికి ఎంతో పోరాడాం చివరికి అంతా కాలి బోడిదైపోయింది నష్టం గురించి కూడా మేము దిగులు పడలేదు ఆ ప్రమాదంలో పది మందికి పైగా చనిపోయారు ఇరవై ఐదు మందికి పైగా కాళ్ళు చేతులు కోల్పోయారు ఆఖరికి ఆ ఫ్యాక్టరీని మూసేయాల్సి వచ్చింది మా తాతయ్య ప్రారంభించిన మిల్లు ఇప్పుడు మా అన్నయ్య తన కొడుకే చూసుకుంటున్నారు వీడు నా తమ్ముడు వీడి ఎక్స్పోజ్ కామన్స్ అన్ని టోటల్ గా వెళ్ళిపోతానంటున్నాడు నిశ్చితార్థం జరగాల్సిన ఓ భయంకరమైన యాక్సిడెంట్ వల్ల తనకి పరిస్థితి వచ్చింది తన పెద్ద కూతురు అమ్మా నాన్నలు వద్దని మమ్మల్ని అందరినీ కాదని వేరే మతస్థుడితో లేచిపోయింది అలా వెళ్ళింది ఇద్దరు పిల్లలు పుట్టాక ఓ ఫ్లైట్ క్రాష్లో పిల్లలు ఇద్దరు చనిపోయారు ఆ రోజు మొదలైన సమస్య ఈ రోజు వరకు కొనసాగుతుంది మీ కులదైవం యొక్క శాపమే మీ అందరినీ ఇలా పట్టి పీడిస్తుందనుకుంటున్నాను నాకు ఊహ తెలిసిన రోజు నుంచి ఏ కులదైవం గుడికి మేం వెళ్ళాం పూర్వీకాన్ని కులదైవాన్ని మరిచిపోతున్నారు మీరు కూడా అదే తప్పు చేశారు స్వామి మా సమస్యకి కులదైవానికి ఏంటి సంబంధం రోజు ఇంట్లో పూజ చేయడం ముఖ్యం కాదు సంవత్సరానికి ఒక్కరోజైనా మీ కులదైవం గుడిలో పూజ చేయడమే ముఖ్యం ఎందుకంటే మీ పూర్వీకుల పాదం పడిన చోటు ఇది అక్కడ దైవశక్తి మాత్రమే కాదు మీ పితృదేవతల శక్తి కూడా కలిసి ఉంటుంది ఇవన్నీ నిజమా గురుజీ దైవ నమ్మకం లేని వాళ్ళకు కూడా కులదైవం అనేది ఉంటుంది తెలుసా అమ్మా మీ పూర్వీకుల జీన్ మీ ఒంట్లో ఉందని మీరందరూ నమ్మేది గనక నిజమైతే మీ కులదైవ గుళ్ళో మీ పూర్వీకుల శక్తి ఉందన్నది నిజమే ఇప్పుడు ఏం చేయమంటారో చెప్పండి గురుజీ మీ కుటుంబానికి చెందిన వారసులందరూ మీ కులదైవం ఉన్న ఊళ్ళో ఒక మండలం ఉండి నవరాత్రుల్లో మీ చేతులతో దీపం వెలిగించి వచ్చే దుర్గాష్టమి నాడు పూజ చేయండి మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది ఈ పూజకి ఆ పిల్లలు రావాల గురుజీ తప్పకుండా రావాలి మతం వేరైనా రక్తం మీదే కదా వాళ్ళు వస్తేనే మీ పూజ పూర్తవుతుంది ఈ సమస్యలు వాళ్ళ మేనేజర్ ఒక్కరే అప్పుడప్పుడు వాళ్ళతో టచ్ లో ఉన్నారు ఆ పిల్లలిద్దరు ఒక పెద్ద ఆడిటర్ కస్టడీలో ఉన్నారు ఇరవై నాలుగు గంటలు వాళ్ళని చూసుకోవడానికి ఆయన తన పెంపుడు కొడుకునే గార్డియన్ గా అపాయింట్ చేశారు ఎందుకంటే ఆ పిల్లలు మీకన్నా రెండు రెండు ఆధారపడి చట్టంలో ధర్మం న్యాయం ఈ రెండిటి ముందు నాకేది ముఖ్యం కాదు వే ఏంటి పోలీసులున్నారని ధైర్యంతో మాట్లాడుతున్నావా ఏ పోటుగాడు ఈ చోటుని ని కనిపెట్టలేడు దారుణంగా నీ పిల్లలతో పాటు అందరూ చావు భయం తేడుస్తుంటే మీరు మాత్రం నవ్వుతున్నారు నీకు భయంగా లేదా లేదా మిమ్మల్ని ఎవరు కాపాడుతారో చూస్తాను వస్తున్నారు మా గాడ్ ఫాదర్ అయ్యా తీర్పు మీరివ్వండి శిక్ష నేను విధించేశాను ఆల్ చిల్డ్రన్ ఆర్ సేఫ్ థ్యాంక్ యూ మిస్టర్ మదన్ మన ఉండటానికి ఒక అద్భుతమైన ఇల్లు చూశాను చూడ్డానికి ఇది ఇల్లులా లేదే ఒక అంతపురంలా ఉంది లాగేంటి అంతపురమేపురం అంతపురం ఎన్నో మిస్ట్రీలు మిస్ట్రీలు అది అంటూ రాత్రులు ఒంటరిగా తిరుగుద్దు ఒక్కసారి ఈ బంగ్లాకి వస్తున్నారు వచ్చినప్పుడల్లా ఇదే ఎఫెక్ట్ ఈ తాళం చేతిలో పట్టుకున్నప్పుడల్లా నా ప్రాణం పోతోంది ఏమయ్యా దాదా కైలాసనాథ నీకు నేనేం పాపం చేశానయ్యా నాకేదైనా ధర్మం చేయాలని ఆశపడుంటే ఓ మూడు కాసులు చేయను నా మెళ్ళ వేసి ఉండొచ్చు సరే కాదంటావా ఒక ఐదు ఎకరాల పొలం ఇచ్చి వ్యవసాయం చేసి బతకరా అని చెప్పుండొచ్చు సరే దానికి నీకు మనసు రాలేరా రోడ్డు వేస్తున్నావు కదా దానికి తారు వేసే మిషన్ ఉంది చూడు దాంట్లో డామేజ్ అయిన ఒక మిషన్ ఇచ్చి సందుగొందులో రోడ్డు వేసుకుని దాని మీద ఒక బోర్డు బంగళాన్ని నా నెత్తిని కట్టి అమ్ముకొని బతకరాని నువ్వు వెళ్ళిపోయావు దాన్ని అమ్ముకోలేక ఉంచుకోలేక పిచ్చిపడి పట్టి తిరుగుతున్నానయ్యా తిరుగుతున్నారు ఇందులో నలభై ఐదు రూమ్లకు పైగా ఉన్నాయంట మన ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరూ ఉండడానికి ఈ అంతపురం తప్ప ఇంకే పెద్ద లేదు అది మాత్రమే కాదు ఈ అంతపురం నుంచి మన కులదేవం గుడి జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ అంటూ ఈ ఇల్లుని అద్దెకి తీసుకోవచ్చు లేదా కొనుక్కోవచ్చు అని కూడా చెప్పారు ఎవడు పన్నోడు ఎవడు మనోడు తెలియట్లేదు ఎవరు మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతుంది మంచి మాల్ పార్టీ అని అయ్యా మీ హోటల్లో లాగా పిండి రుబ్బడానికి గ్రైండర్ అవి ఇక్కడ ఉండవు ఓన్లీ రుబ్బు రోలు పత్రం అంతే నేను నీకు వంట మనిషిలా కనిపిస్తున్నా అన్నా అన్న సారే మన ఇంటిని లీజుకు తీసుకున్నారు ఎవడే ఇతను అన్నే ఈ ప్యాలెస్ కు ఓనరు పేరు బసవయ్యూడానికి ఇంటి పనులు సరే సరే ఓనరా నమ్మడం లేదేంటి ఎవరెవరు ఏ ఏ రూంలో ఉండాలని ఎవరైనా ఓనర్ అడిగిరా వస్తున్నా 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 అయ్యా చెప్పడం మర్చిపోయాను ఏంటి వైపు వెళ్ళారంటే అన్ని రూముల్లోనూ అన్ని వసతులు చక్కగా ఉంటాయి మీరు ఆడవచ్చు పాడవచ్చు కెంటొచ్చు కానీ ఎట్టి పరిస్థితిలోనూ దక్షిణం వైపు మాత్రం వెళ్ళక ఏ అడవి ఏంటి నువ్వు కాళ్ళ గడ్డిలు కట్టుకొని కళ్ళ కాడుకు పెట్టుకొని భరతనాట్యం చేసి ఎవడు చూస్తాడురా అది కాదు మా అల్లుడు కైలాషు ఇటు బోల్డ్ అంతా ఖర్చు పెట్టి అన్ని పళ్ళు పూర్తి చేశాడు కానీ ఇటు పక్క పళ్ళు ప్రారంభించేలోగా కాంట్రాక్ట్ అయిపోయి అమెరికా వెళ్ళిపోయాడు అందుకని అటువైపు శుభ్రంగా ఉండదు దయచేసి ఎవరు వెళ్ళకండి ఇటే ఈ కాలం పిల్లలకి ఉత్తర దక్షిణాలు కూడా తెలియడం లేదు అమ్మా బుద్ధానికి తిప్పండి మీ ముగ్గురు ఇటువైపు అలా లోపలికి వెళ్ళారంటే అటువైపు బ్యాచులర్ రూమ్ ఒకటి ఉంది ఆ గదిలో ఉండండి

నమస్తే అమ్మమ్మ వీడేనా వాడు ఇటండి మీరిద్దరు వెళ్ళి అమ్మమ్మకు బుద్ధి పెట్టండి సరే ఇప్పటికి మా అమ్మ లాగే ఉన్నారు మిమ్మల్ని ఫోటోలని చూసా ఇప్పుడే డైరెక్ట్ గా చూస్తున్నా మా అమ్మ ఎప్పుడు మీ ఫోటోకే దనం పడుతుందమ్మ సరే సరే వెళ్ళండి గుడికి వెళ్ళేటప్పుడు పిలుస్తాం అప్పుడు వస్తే చాలు అవును చెప్పేది బాగా వినండి మామయ్య అమ్మమ్మ పిన్ని అయిన వరుసలు కలుపుతూ మా దగ్గరికి రాకూడదు అర్థమైందా వీళ్ళని డిస్టెన్స్ లోనే ఉంచాలి ఆ క్లాండర్ స్ట్రిక్ట్ గా ఉన్నారు అందరూ తిక్కలోళ్ళు వాళ్ళ ఏమయ్యా హౌస్ వరా వాళ్ళకి రూమ్ ఇచ్చేటప్పుడు జాగ్రత్త నేను ఉన్నవైపు ఇవ్వకూడదు అటువైపు వైపే ఇవ్వు ఏంటి ఇలా బెదిరిస్తున్నాడు నేను వానర్ వాడు వన్నరా నా డైలాగ్ వాడు చెప్పిపోతున్నాడు చాలా కాంప్లికేటెడ్ గా ఉందే ఉండరే ఉండలే ఉండే ఉండే వెళ్ళండి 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 అలా రైట్ తిరిగి లెఫ్ట్ తిరిగారంటే అక్కడ ఉంది సూక్మి అండి అవును మిమ్మల్ని ఎక్కడా ఈ ఇంట్లో ఉన్న గుర్రాలు వేసే ఎత్తేవాడేమో ఈ ఇంటికి సంబంధం లేనట్టు నాకు ఇంటికి సంబంధం లేదా కానీ లేదా మరి పూల ఉంది మనతో ఉండడానికి ఒక బక్రా దొరికాడు ఏమండి చెప్పండి ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరినైనా పిచ్చివాళ్ళం చేయండి నన్ను మాత్రం చేయకండి కొంచెం అర్థం చెప్పండి బ్రో బ్రో ఆ పిల్లలకి ఈ ఇంటికి సంబంధం ఉంది ఓ కానీ నాకు ఈ ఇంటికి సంబంధం లేదు ఆహా కానీ నాకు ఆ పిల్లలకి సంబంధం ఉంది అమ్మయ్య కన్ఫ్యూజ్ అయిపోయా ఏమ్మా నీకు ఈ అంతపురానికి ఏంటి సంబంధం ఓనర్ అండి ఓనరే ఎవరని అడుగుతున్నా అయ్యో నేనే ఇంటికి ఓనర్ అండి నేను రూమ్ సర్వీస్ అనుకున్నాను రూమ్ సర్వీస్